Hi hello, welcome back to my channel. ఈరోజు మీకు ఏం చూపించబోతున్నానంటే దోశ. ఏ అల్లాటప్ప దోశ కాదండి, తీన్మార్ దోశ అండి. ఇక్కడ చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, మా పాప దోశ అనుకుంటే ఇడ్లీ తింటుంది. ఇతను చూడండి దోశ వేస్తున్నారు. తీన్మార్ దోశ అండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఈ టిఫిన్ సెంటర్ పేరు వచ్చేసి వజ్ర టిఫిన్ సెంటర్ అండి.
ఇది కమాన్కి వెళ్ళే రూట్లో మైసమ్మ గుడి దగ్గర ఉంటుందండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే మేము అలా అలా బయటికి వెళ్ళేసి వచ్చాము. ఇదిగో మా కమాన్ అండి. కమాన్ నుంచి కేబుల్ బ్రిడ్జ్కి వెళ్దాం అనుకున్నాము. మధ్య మధ్యలో కొన్ని కొన్ని చూసుకుంటూ మా కరీంనగర్ అందాలను ఆస్వాదిస్తూ అలా అలా వెళ్ళిపోతున్నామండి. నాకు ఈ బొమ్మను చూస్తుంటే ఒక పాట అయితే గుర్తుకొస్తుందండి. పడవెళ్ళిపోతోందిరా ఓ మానవుడా, దరిచేరే దారేదిరా. అమ్మో, ఇక చాలండి. ఇప్పుడైతే కేబుల్ బ్రిడ్జ్కి అయితే వెళ్తున్నాము. ఊప్స్, క్లోజ్, లైటింగ్స్ లేవు. అయ్యయ్యో.